బ్యాటరీ ఎంత డౌన్ అయిందంటే బండి స్టార్ట్ అవుతుందా లేదా పక్కన పెట్టండి, కీ అన్లాక్ నొక్కితే కూడా కీ అన్లాక్ అవ్వట్లేదు. ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇందాకనే ఇది ఊపి చూసాం అనమాట. లోపల ఉన్న ఇది కూలెంట్ లిక్విడ్, ఇదైతే గడ్డ కట్టుకొని పోలేదు, కానీ బ్యాటరీ అయితే ఫుల్ డ్రైన్ అయిపోయింది. ఈ రెడ్ని ఇలా ఓపెన్ చేసి ఇక్కడ కనెక్ట్ చేస్తాం అనమాట. కానీ మీరు కనెక్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కనెక్ట్ చేయాలి, స్పార్క్ రాకుండా చూసుకోండి. స్పార్క్ వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. Bhaderwahలో నేను ఉంటున్న హోమ్ స్టే కూడా మీకు చూపిస్తానని చెప్పాను కదా ఈ వీడియోలో. సో వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే హోమ్ స్టే అనమాట. మార్ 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 bro, stop stop stop
I know, I
bro. Hello friends, good morning. మన Akhanda Bharatha Yatralo డే నెంబర్ నలభై ఐదుకి స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనం బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. ఈ రోజు మనం ఏం చేయబోతున్నాం అంటే, సో రాహుల్ ఉన్నాడు కదా, రాహుల్ బండి వచ్చేసి స్టార్ట్ అవ్వట్లేదంట. అడుగుదా ఏమైందో. రాహుల్, ఏమైంది నీ బండికి?
బండి స్టార్ట్ అవ్వట్లేదు.
బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు అంటే మనోడు వచ్చేసి ముంబైకి వెళ్ళొచ్చాడు. సో ఇక్కడ రోజు చలి ఉంటది కదా, ఎక్కువ చలి. ఆ చలి కారణం వల్ల బ్యాటరీ అయితే ఫుల్ డౌన్ అయిపోయింది. ఇక్కడ చూసారంటే దుమ్ము కూడా బాగా పట్టుకుంది. బ్యాటరీ ఎంత డౌన్ అయిందంటే బండి స్టార్ట్ అవుతుందా లేదా పక్కన పెట్టండి, కీ అన్లాక్ నొక్కితే కూడా కీ అన్లాక్ అవ్వట్లేదు. ఒకసారి చూపిస్తాను చూడండి. Bro, can you show me your key and and try to unlock it.
Yes. Yes. So I try to unlock it.
చూస్తున్నారా, అన్లాక్ కూడా అవ్వట్లేదు. బ్యాటరీ వచ్చేసి అంత డౌన్ అయిపోయింది. సో ఇది వచ్చేసి కీలెస్ కీ అనమాట. సో ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే, ఇది అన్లాక్ అవ్వలేదు అనుకోండి, కార్ ఎలాగ ఓపెన్ చేస్తాము, ఇలాగ పైన ఒక బటన్ ఉంటుంది, దాన్ని పుష్ చేస్తే ఈ కీలెస్ కీలో కూడా ఒక కీ ఉంటుంది అనమాట. పైన ఒక బటన్ ఉంటుంది, దాన్ని పుష్ చేసామంటే ఇది బయటకు వస్తుంది. కీ లాగా తీసుకున్న తర్వాత దీన్ని అన్లాక్ చేయడం ఎలా చూపిస్తాను చూడండి. సో కీ ఉంది కదా, కీని తీసుకొనేసి ఇక్కడ ఇందులో పెట్టాలన్నమాట. మామూలుగా ఇక్కడ కీ హోల్ ఉంటుంది కదా, ఈ కీ హోల్లో పెట్టేసి దీన్ని లెఫ్ట్కి తిప్పామంటే డోర్ అన్లాక్ అవుతుంది. తిప్పిన తర్వాత నెక్స్ట్ ఇట్లా ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు బ్యానెట్ ఓపెన్ చేద్దాం. బ్యానెట్ ఓపెన్ చేయాలంటే లోపల వచ్చేసి ఇది ఉంది కదా, ఈ లివర్ కనిపిస్తుందా, ఈ లివరు, ఈ లివర్ని లాగాను అంటే బ్యానెట్ ఓపెన్ అయిపోయింది. మనోడు పైకి ఎత్తాడు బ్యానెట్ని. సో వెళ్ళేసి చూద్దాం. ఓకే, సో బ్యానెట్ అయితే ఓపెన్ అయిపోయింది కదా. అంటే ఇలాగ ఓపెన్ అవ్వదులేండి, నేను అక్కడ ఓపెన్ చేసిన తర్వాత మనోడు ఇలా పైకి అన్నాడు, ఇక్కడ వచ్చేసి రాడ్ పెట్టాడు, ఓపెన్ అయిపోయింది. సో ఇందాకనే ఇది ఊపి చూసాం అనమాట. లోపల ఉన్న ఇది కూలెంట్ లిక్విడ్, ఇదైతే గడ్డ కట్టుకొని పోలేదు, కానీ బ్యాటరీ అయితే ఫుల్ డ్రైన్ అయిపోయింది. ఎందుకంటే స్టార్ట్ అవడం పక్కన పెడితే వెహికల్ని అన్లాక్ చేసే కూడా ఈ బ్యాటరీలో పవర్ లేదనమాట. సో అందుకు ఇప్పుడు దీన్ని తోసుకుంటా మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. తర్వాత బ్యాటరీ షాప్ దగ్గరికి వెళ్ళేసి బ్యాటరీ రిమూవ్ చేసి అక్కడ ఒక ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెట్టామంటే ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది. సో ఇలాగ ఎందుకు అయింది, ఇది పాత కారా అనుకుంటున్నారా? పాత కారేం కాదు, జస్ట్ త్రీ ఇయర్స్ ఓల్డ్ అంతే. సో బ్యాటరీ కూడా ఫుల్ వీక్ ఏం కాదు. మ్యాటర్ ఏంటంటే ఇది దాదాపు ముంబైకి వెళ్ళి వచ్చాడు కదా, చాలా రోజుల పాటు ఇక్కడ ఇలాగే చలిలో ఉండింది.
స్టార్ట్ చేయలేదు. నేను నా కారు వాడుతా ఉన్నాను, ఈ కారును వాడలేదు కాబట్టి స్టార్ట్ చేయలేదు. అందుకైతే బ్యాటరీ డౌన్ అయిపోయినట్టుంది, ఫుల్గా డౌన్ అయిపోయింది. వెళ్ళి ఛార్జింగ్ పెట్టామంటే పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఇప్పుడైతే ఒక చిన్న ప్రాబ్లం వచ్చి పడింది. ప్రాబ్లం ఏంటంటే నేనైతే దీని కార్లెస్ కీ కదా ఇక్కడ ఉంటుంది, చూపిస్తాను చూడండి ఈ కార్కి ఎలాగుంటుందో. ఇది వచ్చేసి కార్డ్ లెస్ ఎంట్రీ అంటారు అనమాట. దీనికి బీగించవు ఉండదు కదా, సో అందుకు ఇక్కడ పెట్టడానికి అయితే ఏం ఉండదు అనమాట. కనిపిస్తా ఉందా? సో ఇక్కడ వచ్చేసి కీ పెట్టడానికి లేదు. కారు బ్యాటరీ డౌన్ అయింది అంతే కదా, త్వరగా స్టార్ట్ అయిపోతుంది అనుకున్నాము. కానీ ఇదైతే చాలా అంటే చాలా ట్రబుల్ ఇచ్చింది. రకరకాలుగా ట్రై చేయాల్సి వచ్చింది. అటు తిప్పి ఇటు తిప్పి కార్ని స్టార్ట్ చేసేసరికి నైట్ అయిపోయింది. ఆ స్టోరీ అంతా నేను క్లియర్గా ఈ వీడియోలో చూపించాను. వీడియో చివరి దాకా చూడండి. మన అఖండ భారత యాత్రలో ఇటువంటివి ఎందుకు చూపిస్తున్నాడు అనేసి మీకు డౌట్ రావచ్చు. మనం Akhanda Bharatha Yatra చేసేటప్పుడు ప్రతిరోజు మనం ఒక ప్లేస్కి వెళ్ళి చూడడమే కాదు, అప్పుడప్పుడు ఇలా ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని సాల్వ్ చేయడం కూడా మన, మన యాత్రలో ఒక భాగమే కాబట్టి నేను దీన్ని చూపిస్తా ఉన్నాను. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం ఇక్కడికి వస్తున్నట్టయితే నా ఛానల్లో అఖండ భారత యాత్రకు సంబంధించిన నలభై ఐదు వీడియోలు ఆల్రెడీ ఉన్నాయి, వెళ్ళి వాటిని కూడా చూడండి. కారు మనము ఆఫ్ చేసిన తర్వాత, కీ తీసిన తర్వాత స్టీరింగ్ లాక్ అయిపోతుంది. తర్వాత ఇటువంటి కార్డ్లెస్ కీని మనము ఇక్కడ పెట్టామంటే ఇక్కడ పెట్టామంటే తర్వాత ఈ బటన్ ఉంది కదా ఇక్కడ స్టార్ట్ బటన్, స్టార్ట్ బటన్ ఒకసారి నొక్కామంటే ఈ లాక్ అయిపోయిన స్టీరింగ్ అన్లాక్ అవుతుంది అనమాట. అంతవరకు స్టీరింగ్ అన్లాక్ అవ్వదు. కానీ బ్యాటరీ ఫుల్గా డెడ్ అవ్వడం వల్ల ఈవెన్ మనం ఈ బటన్ నొక్కినా కానీ ఏం అవ్వట్లే. ఇక్కడ చూస్తున్నారా, ఈ బటన్ నొక్కినా కానీ ఏం అవ్వట్లే. ఈ బటన్ని నొక్కుతా ఉన్నాను, చూసారా, అంత డెడ్ అయిపోయింది అనమాట. సో ఈ బటన్ని ఒక్కసారి నొక్కామంటే జస్ట్ ఇగ్నిషన్ ఆన్ అవుతుంది, ఇగ్నిషన్ ఆన్ అవుతుంది, ఇంజన్ ఆన్ అవుతుంది, ఇగ్నిషన్ మాత్రం ఆన్ అవుతుంది. సో పవర్ సప్లై వచ్చేసి స్టీరింగ్ వచ్చేసి అన్లాక్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఏమైంది, స్టీరింగ్ అంతా స్టక్ అయిపోయింది. సో స్టీరింగ్ స్టక్ అయిపోవడం వల్ల దొబ్బాలన్నా కానీ ఏమవుతుందంటే, ఇప్పుడు ఎదురుగా చూస్తున్నారా మీరు, ఎదురుగా చూసారంటే అక్కడ టర్నింగ్ లాగా ఉంది చూసారా మీరు. మన స్టీరింగ్ స్టక్ అయిపోవడం వల్ల కారు ఓన్లీ స్ట్రైట్ మాత్రం పోతుంది. మనోడు అది కాక అప్పు ఉంది, సో అప్పుకి మనోడు దొబ్బలేడు కదా. సో అందుకు ఏం చేయాల్సి వస్తుందంటే స్టీరింగ్ తిరగడం కోసము కనీసం మినిమం బ్యాటరీ పవర్ సప్లై అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ప్లాన్ ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి యాసిర్ భయ్య కార్ అనమాట. ఈ కార్ని అలాగా వెనక్కి తీసుకెళ్ళాడంటే నేనేం చేస్తానంటే, నా కార్ అక్కడ ముందర ఉంది చూడండి, ఆ కార్ని వచ్చేసి నేను ఇలా ఇలాగ తీసుకొని వచ్చేసి దీనికి ఆపోజిట్ లో మూతి, మన కారు మూతి ఇక్కడ పెట్టేసి పార్క్ చేస్తాను. దాని తర్వాత నా కార్ బ్యానెట్ ఓపెన్ చేసి నా కార్ బ్యానెట్ లో నుంచి పవర్ సప్లైని వచ్చేసి దీనికి కనెక్ట్ చేసి మనం జంప్ స్టార్ట్ అంటాం కదా, జంప్ స్టార్ట్ అయితే చేయబోతా ఉన్నాం. సో అక్కడ రెడ్ కి వచ్చేసి రెడ్ కేబుల్ తీసుకుంటాము. జంపర్ కేబుల్స్ రెండు ఉంటాయి, ఒకటి బ్లాక్ ఒకటి రెడ్. రెడ్ కు రెడ్ కేబుల్ అలా కలెక్ట్ చేస్తాము. Bro connect on the top only, that's okay yeah. So ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. బ్రో గివ్ it Meena. So అక్కడ రెడ్ కు రెడ్ కనెక్ట్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. కనెక్ట్ the black ఆల్సోనా.
Check, it will come there, no?
సో ఆ రెడ్కి ఇక్కడ ఇది ఉంది కదా, ఈ రెడ్ని ఇలా ఓపెన్ చేసి ఇక్కడ కనెక్ట్ చేస్తాం అనమాట. కానీ మీరు కనెక్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కనెక్ట్ చేయాలి, స్పార్క్ రాకుండా చూసుకోండి. స్పార్క్ వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో అలా కనెక్ట్ చేసిన తర్వాత ఇలా బ్లాక్ ఉంది కదా, బ్లాక్ ని మన బ్యాటరీకి ఉన్న బ్లాక్ కనెక్ట్ చేస్తాము. తర్వాత రెండో కేబుల్ తీసుకొని ఈ ఈ పార్ట్ టచ్ చేయకుండా చూసుకోండి మీరు. తర్వాత జాగ్రత్తగా ఇక్కడ ఉంది కదా, ఇక్కడ దీన్ని కనెక్ట్ చేస్తాం అనమాట. సో కనెక్ట్ చేసి మినిమం అంటే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పెట్టిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాటరీ, ఈ బ్యాటరీ వచ్చేసి కొంచెం ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ అయిన తర్వాత అప్పుడు కారులోకి వెళ్ళేసి మనం స్టార్ట్ చేసే ఛాన్స్ ఉంటది. దాదాపు పది నిమిషాల పాటు ఆ కార్ బ్యాటరీ ఈ కార్ బ్యాటరీ కనెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడైతే స్టీరింగ్ అన్లాక్ అయిపోయింది. ఇంకా డీజిల్ వేస్ట్ చేయడం ఎందుకనేసి జంపర్ కేబుల్ అయితే రిమూవ్ చేయబోతున్నాం, ఎందుకంటే స్టీరింగ్ అన్లాక్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడొచ్చు. So bro can you yes చూస్తున్నారా, స్టీరింగ్ అన్లాక్ అయిపోయింది. ఇంకా మన బాహుబలి ఉన్నాడు కదా, బాహుబలి వచ్చేసి కార్ పుష్ చేస్తాడు, నేను కార్లో కూర్చుంటాను. సో డక్కా మార్కే స్టార్ట్ కర్నా, హిందీలో చెప్పాను, Telugu లో ఏమంటారంటే దొబ్బి స్టార్ట్ చేయాలి. ఇంకా దొబ్బి దొబ్బి స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు కార్ని వెనక్కి దొబ్బి స్టార్ట్ చేద్దాం అనుకుంటా ఉన్నాము. నేనైతే కార్ని దోస్తా ఉన్నాను, మనోడు అయితే కార్ డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు. వెనక్కి ఎందుకు దొబ్బుతా ఉన్నామంటే వెనక్కి డౌన్ ఉంది, ముందరికి అప్ ఉంది.
డక్కా మార్
కార్ టర్నింగ్ చేసే కూడా మనము ముందరికి దొబ్బలేం అనమాట, అంత అప్ ఉంది.
నో
అందుకే వెనక్కి వెనక్కి దొబ్బుతా ఉన్నాం. ఒకసారి చూడండి ఏమవుతుందో.
మార్ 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 డక్కా మార్ bro, stop stop stop.
మనోడు పెద్ద తింగరం లాగా ఉన్నాడు. కార్ డోర్ ఓపెన్ చేసి కారు వెనక్కి వెనక్కి తీసుకెళ్తా ఉన్నాడు. వెనకలో కారు ఉంది, ఈ Door వెళ్ళేసి ఆ కారు తగలబోయింది.
It won't come.
అందుకు నేను అంత గట్టిగా అరిచి ఆపినాను.
It won't come manually. Huh?
మళ్ళీ డోర్ క్లోజ్ చేసి మళ్ళీ దొబ్బుతా ఉన్నాము. చూడండి లాస్ట్కి ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో.
Bro, it will touch.
ఇక్కడతో అయిపోలేదు, నెక్స్ట్ ఇంకా రకరకాలు చేయాల్సి వచ్చింది car start అవడానికి.
You have to close the door. You have to close the door.
అదంతా ముందర చూపిస్తాను చూడండి.
Bro, how we are going to get the car?
ఎంతసేపు ఇలాగా డౌన్ హిల్ కిందికి కారును తోసినా కానీ కారు స్టార్ట్ అవ్వలేదు. లాస్ట్కి అయితే కార్ని ఒక పక్కన అయితే పార్క్ చేసి మళ్ళీ నా కార్ని తీసుకొచ్చి రెండు బ్యాటరీలు కనెక్ట్ చేసి కొద్దిసేపు ఛార్జింగ్ పెట్టి స్టార్ట్ చేద్దాం అనేసి నెక్స్ట్ ప్లాన్ ఆలోచించినాం.
It's still recording. So వెనకాల పైన కనిపిస్తా ఉంది కదా, ఆ పైన నుంచి తోసుకుంటూ తోసుకుంటూ వచ్చాం. అంటే పైనుంచి కాబట్టి కష్టపడలేదు తోయడానికి, అయినా కానీ కార్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ చూస్తున్నారు చూడండి, కారును దొబ్బుకుంటూ వచ్చినాం, స్టార్ట్ అవ్వలేదు కదా. మళ్ళీ ఏం చేసినామంటే ఇక్కడ నా కార్ తీసుకునేసి చూపిస్తాను చూడండి. నా కార్ తీసుకునేసి ఇలాగ మేము డౌన్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఎవరన్నా మెకానిక్లు ఉంటారేమో చూద్దామనేసి. మెకానిక్లు అయితే ఎవరు కనపరాలేదు. కనపరాకపోయేసరికి ఎందుకు ఎందుకు మెకానిక్లు ఈ రోజు లేరంటే అందరు క్లోజ్ చేస్తున్నారంటే ఇవాళ సండే. సో అందుకు లాస్ట్కి మేము ఏం చేసామంటే ఈ కార్ ఇక్కడికి కొండ కిందకి వచ్చి పెట్టినాం కదా, డౌన్కి వచ్చి పెట్టినాం కదా కార్ని, ఆ కార్ దగ్గరికే నా కార్ని కూడా తీసుకొని వచ్చినాను. సో ఇప్పుడు మళ్ళీ నా కార్ బ్యాటరీని ఈ కార్ బ్యాటరీతో కనెక్ట్ చేసి దాదాపు ఇప్పటికైతే నలభై ఐదు నిమిషాలు అయింది.
ఇందాకే ఒకసారి ట్రై చేసాము స్టార్ట్ అవుతుందేమో అనేసి, స్టార్ట్ అవ్వలేదు. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఇంకా మనం చేసేది ఏం లేదు. మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ కార్లో కూర్చొనేసి దాని తర్వాత మళ్ళీ ట్రై చేయాలి. సో అప్పుడన్నా స్టార్ట్ అవుద్ది అనేసి దేవుణ్ణి కోరుకుంటా ఉన్నా. సో ఉదయం నుంచి ఇప్పుడు రాత్రి అయిపోయింది. ఉదయం నుంచి కాదులేండి, వెళ్తుండింది ఆల్మోస్ట్ రాత్రి అయిపోతా ఉంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఇందాకే స్టార్ట్ చేసే ట్రై చేసాము, అదేంది స్టార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు కూడా సౌండ్ వస్తుంది అనుకున్నారేమో. సౌండ్ వస్తుంది వచ్చేసి మన కార్ అనమాట. మన కార్ రన్నింగ్ లో ఉంది, లేదంటే మన బ్యాటరీ డౌన్ అయిపోతుంది కదా. సో మళ్ళీ ఇందాకే స్టార్ట్ చేసాము, స్టార్ట్ అవ్వలేదు. Bro another half an hour.
You don't have any option.
So ఇంకొక అర్ధ గంట వచ్చేసి మళ్ళీ కార్లో కూర్చొనేసి ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ మళ్ళీ ట్రై చేయబోతున్నాము, చూద్దాం స్టార్ట్ అవుతుందేమో. ఇప్పుడు వచ్చేసి టైము ఆరు అవుతుంది, చూసారు కదా, చీకటి కూడా పడిపోయింది. దాదాపు నాలుగు గంటలకు మొదలు పెట్టాము, రెండు ట్రైలు అయితే విఫలం అయిపోయినాయి. ఇప్పుడు మూడోసారి ఆరు అయింది కదా, ప్రతి ఒక్క హాఫ్ అన్ అవర్కి ఒకసారి మేమైతే ట్రై చేస్తా ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మూడో ట్రై అనమాట. సక్సెస్ఫుల్ అవుతుందో లేదో చూద్దాం ఒకసారి. మనోడు ఆల్రెడీ లోపల ఎక్కి కూర్చున్నాడు.
Bro, you want me to try?
Bro do you think it will bro do you think this will be successful?
Third time. Uh, I think so because it's already been more than two hours.
Two hours.
So
So రెండు గంటల పైన అయింది. ఇది మూడోసారి ట్రై చేస్తున్నాము. ఫస్ట్ టైం అయితే ఆల్మోస్ట్ ఒక గంట తర్వాత ఏమో ట్రై చేసాము. Second time half an hour తర్వాత, ఇప్పుడు third time half an hour తర్వాత.
this is the fourth time I think, no?
So maybe fourth time, yeah it might be fourth time.
Fourth time.
We forgot, మర్చిపోయాము యాక్చువల్గా.
Yeah.
మూడోసారి నాలుగోసారి కూడా దాదాపు రెండు గంటలు అయితే అవుతుంది. నాలుగు గంటలప్పుడు వచ్చాము. Bro try try starting.
Let's go. Jai Mata Di.
<laughs> I think it should start.
Okay.
One two three, it's not started.
Oh, sh- bro.
Okay, no luck. ఇంకొక హాఫ్ అన్ అవర్ కూర్చోవాల్సిందే.
Bro.
So మళ్ళీ కార్లో ఎక్కి కూర్చున్నాము, చేసేదేం లేక. ఈసారి అయితే ఇంకా పదహైదు నిమిషాలు ట్రై చేసి పదిహేను నిమిషాలు ఛార్జింగ్ చేసి ట్రై చేద్దాం అనుకుంటా ఉన్నాము. స్టార్ట్ అయిందా అయినట్టు, లేదంటే ఇంకా రేపు వెళ్ళేసి బ్యాటరీ రిమూవ్ చేసి ఎవరికైనా ఇచ్చి స్టార్ట్ చేయించాల్సిందే. ఎందుకంటే ఇంతసేపు అయినా ఛార్జింగ్ ఎక్కలేదంటే ఇంకా డౌట్ కొడుతుంది ఎందుకో. సో సో అది ఇప్పుడు ఇప్పుడు దాకా జరిగింది. అయితే చూద్దాం ఇంకొక పదహైదు నిమిషాలు. ఇప్పుడు వచ్చేసి టైం చూడండి, ఇక్కడ టైం చూస్తున్నారా? ఇక్కడ చూపిస్తాను చూడండి, క్లియర్గా ఉంటుంది. చూస్తున్నారా టైము ఆరు గంటల ఏడు నిమిషాలు అయింది. మేము ఇందాక ట్రై చేసినప్పుడు వచ్చేసి టైము కరెక్ట్గా ఆరు ఆరు రెండు అయింది. ఇప్పుడు వచ్చేసి ఆరు గంటల ఏడు నిమిషాలు అయింది. సో ఇంకొద్దిసేపు ఇంకొక పదహైదు నిమిషాలు అంటే దాదాపు ఆరు ఇరవై ఆ టైంలో అయితే ఒకసారి మళ్ళీ ట్రై చేసి చూద్దాం ఏమవుతుందో. టైం అయితే ఆరున్నర అవుతుంది. ఎందుకు అట్లా వంకొని చేస్తున్నాం అంటున్నారా? వంకున్నామంటే మన కార్ లైట్ మన మీద పడేసి వీడియోలో కనిపిస్తాం కదా, అందుకనేసి. సో ఇంకా లాస్ట్ టైం ట్రై చేయబోతున్నాము, ఒకసారి వెళ్ళి చూద్దాం.
Okay.
Bro, give me your flash light.
Mm.
Bro, we are trying for the last time, for the last time, for the last time.
For the last time.
<laughs> Om నమః శివాయ, జై Shriram. Bro, that is in neutral. Okay bro, so feeling feeling ఏంటి?
Oh, crazy man. मजा आ गया. Thanks to you, Jagdish bhai. From last two point five hours we are sitting here and waiting to, you know, start the car.
Thank you bro. Almost రెండున్నర గంట. సో మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయింది. Bro, you need to keep it running for another three hours.
Yeah, exactly.
So ఇంకో రెండు మూడు గంటలు అట్లా నువ్వు ఆన్లో పెట్టాలని చెప్తా ఉన్నాను. నేను పోయేసి మన కేబుల్స్ తీయేస్తాను. ఓకే మరి, సో స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా ఈ వీడియోతో పాటు నేను ఉంటున్న హోమ్ స్టేను చూపించి రెండు కలిపి ఒక వీడియో చేస్తాను. Bhaderwahలో నేను ఉంటున్న హోమ్ స్టే కూడా మీకు చూపిస్తానని చెప్పాను కదా ఈ వీడియోలో. సో వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే హోమ్ స్టే అనమాట. మనకు ఇంటిని అంతా తిప్పి చూపించడానికి మాహి, మాహి వచ్చేసి రాహుల్ వాళ్ళ ఫ్రెండ్, ఇంకా అయేషా, అయేషా వచ్చేసి ఈ హోమ్ స్టే ఓనర్ వాళ్ళ కూతురు అనమాట. వాళ్ళిద్దరు మేము హెల్ప్ చేస్తాము ఇంటిని చూపించేకన్నారు. ఒకసారి పోయి డోర్ నాక్ చేద్దాం, చూపిస్తారు మనకి. Hello, anyone here?
Yeah.
Hi Mahi.
Welcome.
So Mahi, నాకు హోమ్ స్టే చూపించు.
Yes, uh, it is her parents' homestay.
Ayesha వాళ్ళ తల్లిదండ్రుల ఇల్లు అనమాట ఇది.
We are best with this house. Okay, सबसे पहले we'll start with this cable that is uh, used by Jagdish Bhai to always do editing.
Okay, ఇక్కడ కనిపిస్తుంది కదా, పవర్ లేదనమాట. కానీ వీళ్ళ ఇంట్లో బ్యాటరీ బ్యాకప్ ఉంది. బ్యాటరీ బ్యాకప్ ప్లగ్ ఒకటే పనిచేస్తుంది బ్యాటరీ బ్యాకప్ నడిచేటప్పుడు. ఆ ప్లగ్ వచ్చేసి
This is the kitchen.
ఆ ప్లగ్ వచ్చేసి ఈ కిచెన్ లో ఇక్కడ కనెక్ట్ చేసామంటే మనకి ఎడిటింగ్ ఉపయోగపడుతుంది.
Uh, this kitchen is warm, no cold here. And uh, here uh, everything we cook, we wash. Jagdish Bhai washes the utensils most of the time, and he's a good guy.
So అంట్లు తోమ బాధ్యత నాదే అనమాట. ప్రతిసారి నేనే అంట్లు తోమాలి. ఆ మాహి ఏం చెప్తుందంటే అక్కడ వచ్చేసి హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. సో కరెంట్ ఉన్నప్పుడు ఇవి వచ్చేసి కరెంట్ పొయ్యిలు అనమాట. దీనివల్ల రూమ్ వేడవుతుంది. ఈ ఒక్క రూమ్ లోనే హీట్ ఉంది. ఓకే, నెక్స్ట్ రూమ్ కి వెళ్దాము. మాహి, నెక్స్ట్ రూమ్ ఏంటి?
This, this
ఆ ఇక్కడ నుంచి పవర్ సప్లై వస్తుంది.
here goes to Jagdish Bhai room. Here, this luxurious room, especially for Jagdish Bhai with a bed. No other room has bed, only Jagdish Bhai room has bed.
ఇది మన రూమ్ అనమాట. సో కింద చూసారంటే కాశ్మీరీ హౌస్ లో చలి, ఇక్కడ Jammu హౌస్ అనమాట, Jammu Kashmir. సో ఇక్కడ వచ్చేసి కిందంతా ఇలాగా మ్యాట్రెస్ వేసి ఉంటారు, లేదంటే మనకు కింద చలికి కాళ్ళంతా ఫ్రీజ్ అయిపోతాయి. మాహి అదే చెప్తా ఉంది.
Very cold.
So Mahi, my room is hot or cold?
All rooms are cold.
But I'm hot నా.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాము.
Aisha is like he's hot. Then this is the basin.
next వచ్చేసి ఆ, ఇక్కడ వచ్చేసి మనం మొహం కడుక్కోవచ్చు.
This is the washroom that uh, uh, this thing over here, Jagdish bhai को operate करने नहीं आता है. He cannot operate it. Okay. So most of the time Bhabhi also helps him out. So the, yes, very very nice people.
Yes, nice people. Yes,
They also wash my clothes sometimes. So yeah, the hosts are the best. और
she is the host.
ये है आयशा का रूम.
ఇది వచ్చేసి అయేషా యాషిర్ భయ్యా వాళ్ళ రూమ్ అనమాట. So what is inside this room?
This is अब ये आयशा, यासिर भाई और नाजिया भाभी सोते हैं.
Who sleeps? ఓకే, ఇంకొక రూమ్ ఉంది. ఇది వచ్చేసి ఇంకొక హాల్ లాగా అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కామన్ ఏరియా. ఇక్కడ వచ్చేసి అందరు కూర్చొని మాట్లాడుకోవచ్చు. సో అక్కడ చూస్తున్నారా, ఇది ఎందుకు గుర్తుపట్టారా? ఇది గుర్తుపడితే ఒకసారి కమెంట్ చేయండి. ఇది వచ్చేసి మనదే. ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తాను చూడండి. సో అక్కడ నుంచి మనకు టెంపుల్ కూడా కనిపిస్తుంది అనమాట. చండీ మాత టెంపుల్ అనమాట. కనిపిస్తుందా టెంపుల్? అది టెంపుల్. ఇక్కడ నుంచి వ్యూ ఇలాగ ఉంటది.
अभी नहीं
కింద వచ్చేసి మన కారు ఉంది అక్కడ.
कुंफू करते हैं.
ఇంకొక రూమ్ ఉంది, last room. What is the last room?
This one.
Okay, ఇది వచ్చేసి ఒక
Oh. मेरा रूम बहुत
that's this is the celebrities room.
Messi Messi. कबाड़ खाना.
నా సెలబ్రిటీస్ రూమ్. ఇది ఒక స్పెషల్ పీపుల్ రూమ్ అనమాట. ఈ రూమ్ ఎవరిదంటే స్పెషల్ పీపుల్ది. మాహి ఇంకా రాహుల్ రూమ్ ఇది. ఆ, ఎందుకు ఆ అమ్మాయి లోపలికి రావద్దు చూడొద్దు అంటుంది, ఎందుకంటే అంత మెస్సీ మెస్సీగా ఉందనేసి, ఎక్కడ పడితే అక్కడ వస్తువులు పడి ఉన్నాయనేసి ఆ అమ్మాయి అలా చెప్తుంది. So thank you so much. చాలా మీకు చాలా కృతజ్ఞతలండి, మాకు అంత తిప్పి తిప్పి చూపించినందుకు చాలా కృతజ్ఞతలు. I said many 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 thanks for showing your room.
Okay.
Okay, welcome, you are welcome.
Thank you. Welcome. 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 Welcome.
ఈ అబ్బాయి ఇక్కడ పక్కింట్లో ఉంటాడు, పేరు సల్మాన్ భట్. నాకు కొన్ని స్టంట్స్ వస్తాయి, చేసి చూపిస్తాను చూడు, వీడియో తీసుకో అని చెప్పాడు. స్టంట్స్ అయితే చాలా చాలా బాగా చేసినాడు, చూస్తున్నారు కదా మీరు కూడా. దీంతో పాటు ఇక్కడ కాశ్మీరీ హౌస్ కూడా చూసారు కదా, ఎలాగుంది, అంత బాగుంది కదా, చాలా బాగుంది, చాలా నచ్చింది కదా. వీడియోని చివరి దాకా చూసినందుకు చాలా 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 thanks. వీడియోను లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను, నేను మీ జగదీష్.